So hi friends, welcome to sweet in Jayapet. ఈరోజు వచ్చేసి అయితే మేము మల్లన్న గుడికి అయితే వెళ్తున్నాము, చూడండి.
అప్పుడు స్టార్టింగ్ కాకముందు వచ్చినాం కదా ఇడికి.
కింద ఉండే వాళ్ళకేమో రూములు, పైన గుడి.
ఏమ్రా అన్నిటికీ ఒకదాన్ని పెట్టిరా?
ఇప్పుడు జేజకాడి
అన్నిటికీ.
మంచిగా చూపెట్టు.
మంచిగా చూపెడుతున్నా.
టెంపుల్ చదిస్తాము.
గజస్తంభం టెంపుల్ మొత్తం అయితే అప్గ్రేడ్ అయింది ఫ్రెండ్స్.
ఏడ చూపిస్తున్నావు టెంపుల్ నువ్వు? ఒక దగ్గర
చూడు.
సో ఇది ఫ్రెండ్స్ ఆ మల్లన్న గుడి స్వామిది. ఇప్పుడు ఇంకా దాన్ని కొత్త తయారు చేస్తారు చూడండి.
అనుకో. అగో మధ్యలో చెవులు పడుతుందా?
సిటీ వాటర్ బాటిల్ కొంచెం వాటర్ తాగి, ఏం కాదు.
ఇక్కడైతే వర్కింగ్ అయితే నడుస్తుంది ఫ్రెండ్స్, ఇంకా పూర్తిగా అయితే కాలేదు. ఇంకలా విగ్రహాలు తీసి ఇంకలా షెడ్లో పెట్టిర్రు. అక్కడనే మేమైతే naivedyam పెడుతున్నాము చూడండి.
ఎక్కనికి.
అదిరా ఇందాక ఈడ అన్నప్పుడు చెప్పలేదు.
కానీ గుడి మాత్రం చాలా బాగా కడుతుర్రు ఫ్రెండ్స్. ఎంత బాగా కడుతుర్రు అంటే అంత మంచిగా కడుతుర్రు. mallannagalliలో అంటే అట్లనే ఉంటుంది ఫ్రెండ్స్, ఎంత మంచిగా కడుతుర్రు చూడండి.
అయిపోయింది.
లేదు లేదు, నిలబడి
పైసలు
ఇప్పుడైతే మా అమ్మ అయితే naivedyam అయితే పెడుతుంది ఫ్రెండ్స్ చూడండి. ఆడ పక్కకే పూజారి అయితే ఉంది ఫ్రెండ్స్, ఆమె అయితే హెల్ప్ చేస్తుంది మా మమ్మీకి చూడండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నైదం అక్కడ రెండు పెట్టు. అవ్వ అదైతే అక్కడ పెట్టు, లేకుంటే ఇక్కడ.
తాళం వేసిందా మీరు?
నిన్న 5 నెలలు ఉందా? చెవులు కుట్టించి.
3 నెలలు పుట్టినాం అక్క.
పుట్టించుడు 3 నెలల్లో పుట్టించినాం. పోగులు
ఫస్ట్
ఆగా
ఆయన అయినాక ఈయన ఇక పెద్ద ఆయనకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు అయితే అందుకే
రండి ఇగో ఏమండి ఇవి కట్టుకుని పట్టుకో.
ఈయన కాలువ పిల్లలు పుట్టిరు.
ముగ్గురు ముగ్గురు అమ్మ కదా, ఏమో ఒకటి అయింది.
ముగ్గురు మగ పిల్లలు.
ఈమెకి ఇద్దరా ఆయనకి ఇద్దరా? మా పిల్లలలో ముగ్గుట్లో ఒక ఆడపిల్ల అట్లా.
కడుపులో పండు
ఏ రుచిదా
ఈ పాపను తీసుకుంటామని పాపని ఇక్కడ పో పో, అయిపోయింది. వస్తాం పో, మేము కూడా అయిపోయింది. చాలా ఉన్నాయా?
ఎప్పుడన్నా
చాలా తీసుకో.
వాన కాదు అది. పో తాత పో మెల్లంగా.
వస్తూ ఉండాలి మంచిగా మాకు.
ఏం కాదు.
తాత పోతున్నాడు,
నువ్వు
అక్కడ పెట్టు, పక్కకు పెట్టు.
తాత పోతున్నాడు.
వాటర్ కావాలన్నావు కదా.
ఐదు ఐదు పెట్టినావా?
ఐదు.
అవి ఇస్తావా బయట సంగం? నీళ్ళు నేను తీయబోదు, నేను తీసాను. ఇక కొన్ని సాకడదా
చక్క పెట్టు. ఆడ యాప చెట్టు కాడ
కొన్ని
చక్కగా పెట్టు. అక్కడ మళ్ళీ మెల్లగా
పసుపు కుంకుమ అనేసి బొట్టు పెడతాను.
వేసి పెట్టు.
మనకు సాధన అయితే లేదు.
పసుపు పడితే పోనే పో. పెట్టు.
పెట్టేసి
పెట్టు.
mallannaswamy కుంకుమ పెడతారమ్మా?
నేను
ఇష్టమా?
అన్ని పెట్టుకున్నావా?
మేము పెట్టుకోనికి అనేసి
పసుపు పెడతారు ఎక్కువ.
బాయ్.
వేస్తే అయిపోతుంది.
అక్కడ
అయిందా?
బయట
అన్నీ ఒకటే చేసుకుంటుంది ఆంటీ.
మరి అంకుల్ సపోర్ట్ మంచిగా చేస్తాడు.
అంకుల్ ఏమంట
దానికో
తెచ్చిస్తాడు అత్తమ్మ, పూల కాడికి తెస్తాడు దేవుని కాడికి.
మళ్ళీ బదారు కానప్పుడు
మంచిగా ఉన్నది.
బాధాలు కానప్పుడు వాడు చెట్టు కాడ తెంపుకొస్తుంది, అన్నీ చేస్తాడు.
అట్లా పట్టినప్పుడు నీ కొడుకు దించుతాడు ఫోటో.
చేస్తాడు. ఏడికైనా బయటకు పోయినా కానీ ఎంబడి పడిపోతాడు మంచి తాతగాడమ్మా.
తీస్తాడు అనేసి
డబ్బులు ఉన్నాయి కదా. పైన కిందికే ఇక ఇక ఉంటాడు పట్టుకోరా.
పట్టుకుంటావా? చెంబులో పట్టుకో. అక్కడ దిక్కిపోతుంది అది.
అది తాగు. పో.
మళ్ళీ చుట్టూ
ఇదే కొన్ని పూలు మస్తు ఉండని బెట్ట.
వెళ్తున్నారా ఇక?
పచ్చి పులుసు ఉంది, పోసుకో. పచ్చి పులుసు ఏమి ఇట్లా పోసుకోవాలి, పోసుకుంటా కుట్లా తెచ్చి.
ఏడిపోతావు? ఆ తాళం చేయి మా దగ్గర పెట్టు.
ఇగో అమ్మ, దా.
తాళం చేయి వీళ్ళకి బొట్లు పెట్టింది. అమ్మ జర మా పిల్లలకు పెట్టవా? ముగ్గురు పిల్లలు ఉన్నారు బయట.
ఆగ మీరు ఆడ కూర్చుంటే ఎట్లా పెడతారు?
సూర్యవ్వ గట్లనా?
ఆంటీ జర పెడతా ఆంటీ ముగ్గురికి. ఈ కొండ శాతలను పెట్టు జర. ఉన్నాం కోమరాని మళ్ళీ నాకు దెంకపోవాలి. కొట్టు కొట్టు
కొడతా కొందేకపోతాడు.
చూడు ఇగో కొండ శాతం చేసుకుంటా. నొప్పో. చిన్న పిల్లలు
యథార్థమేనా?
యథార్థమే.
అదే
వండుకెట్టుకున్న కోమరాలు మళ్ళీ. అవునా? చిన్న పాప
పోయేస్తా మళ్ళా.
క్షేమంగా పోయి లాభంగా.
డాడీ
ఇక్కడ బయట పెట్టాలి సార్.
మా ఎంబడి ఎందుకు రాలే డాడీ?
ఉండేటోళ్ళు ఉంటారు ఒక పొద్దు.
కొబ్బరికాయ తీసుకోపోయినావా?
అది
తీసుకో.
మంచిగా మొక్కు పెట్టాలి మమ్మీ, మంచిగా మొక్కు మొక్కు, మంచి మొక్కు చేసి పడ్డది.
గట్ల అలిగినవా?
ఒక పొద్దుందామనేసి అందరం ఒక పొద్దున్నాం. naivedyam పెట్టింది.
ఒక naivedyam తీసుకో, ఇది తీసుకో ముంగటి దేవుడి ముంగటి.
దేవుని.
దేవుడి ముంగటి మెల్ల.
నేను పెట్టలేను పసుపు బంగారం ఇది ఏం కాదు.
స్వామి మెడలేసిన జయ జయ harathi వైకునవమ్మ పార్వతి మేరే గంగా సరస్వతి.
చామంతి పూల మాలలు తెచ్చి దేవి నీ జడలేసిన స్వామి నీ మెడలేసిన జయ జయ harathi గైకొనవమ్మ పార్వతి నీవే గంగా సరస్వతి.
పట్టుకోసిరి. కరెక్ట్ కరెక్ట్.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరిగిరిశ మంగళం, శాస్తాయే మంగళం, మంగళం మంగళం, నిత్య జయ మంగళం, మంగళం మంగళం, నిత్య శుభ మంగళం, నిత్య జయ మంగళం, నిత్య శుభ మంగళం.
నువ్వు కూడా మొక్కు.
harathi తీసుకో.
అమ్మో
మెల్లంగా పెట్టేసి
పెట్టేస్తారు
naivedyam పెట్టుకోవాలి.
ఇక్కడ కాదు,
ఫ్రంట్ నుంచే కదా.
ముంగటికేసి బ్యాక్.
కొత్త mallannaswamy అయితే గుడి రెడీ అవుతుంది ఫ్రెండ్స్. అబ్బా.
టూర్ పోలేవాను?
పోలే మేడం.
ఏ క్లాస్ ఇప్పుడు?
9th madam.
ఏ సెక్షన్? మీ ఇటు సైడేనా?
తెలిసిపోయింది, రోజు వచ్చి ఆడతాడు.
రానన్నావు కదా నువ్వు, రమ్మనంటే.
ఇది పెట్టిరా.
మనం ఎట్రా బిడ్డ,
కుంకుమ పసుపు చేసుకోపో.
ఇంకొకటి అయిపోయింది అందులో
పాలు పోసి
ఆడ పెడితే
naivedyam ఒకటి
పట్టుకోపో. పెట్టు, ఇవన్నీ పెట్టుకో.
మనం మొక్కు పెట్ట. ఎక్కడున్నావురా తల్లి?
నీ వెనకాల ఉంది.
కూర్చో, కూర్చోండి. జరంత ఈ పిల్లలకు ఒక్క పొద్దు ఇడికి మనమంటే కలిస్తే పొద్దు మీద అయినా కానీ బాటిల్ వేసి మర్చినావారా ఏమన్నా?
పెట్టుకొచ్చింది.